మీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా, మీ కృపను దయచేయండి, సహాయమును మీరు దయచేయండి. యాడికి క్రైస్తవ కూడిక గృహం చేర్చబడిన ప్రతి కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రములు. నైనా ప్రతి కుటుంబములో ప్రభుత్వ శాఖల్లో, ప్రైవేటు సంస్థల్లో డ్యూటీలు చేయుచున్నారు. వారు ప్రతి డ్యూటీలో మీరు మహిమ పొందండి. బిషప్ కొంత బలహీనతలతో ఉన్నాడు, డ్యూటీలో ఉన్నాడు, క్షేమంగా నడిపించండి. రాజయ్య డ్యూటీని దీవించి క్షేమంగా నడిపించారు, మీకు స్తోత్రములు చెల్లిస్తారు. యాడికి క్రైస్తవ కూడిక గృహం చేర్చబడిన ప్రతి కుటుంబములో ప్రతి విధమైన అవసరాలు మీరు తీర్చండి. యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. సహాయం మీరు దయచేయండి. ఈ వారములో జరగబోయే కూడికలను మీరు ఆశీర్వదించండి. బుధవారము, శనివారము చాలా మంది రాలేకపోతున్నారు, కనికరం చూపండి. అద్భుతమైన సహాయం పెడతాయి. నైనా సండే స్కూల్ పిల్లలను, మేడం కుటుంబాన్ని దీవించండి. పిల్లల యొక్క తల్లిదండ్రులు తోబుట్టులు దీవించండి. పిల్లల యొక్క చదువులో చురుకైన జ్ఞానం, వివేకం, ఆలోచన దాయించండి. సంఘములో యవనస్తులు, యవనరాంగులు ఉన్నారు. రక్షించబడిన బిడ్డలు ఉద్యోగాల కొరకు, వివాహాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. వారి హృదయ కోరికలు నెరవేర్చండి. ఈ వారములో నేను హ్యాపీ ఎలక్ట్రానిక్ షాపును ఓపెనింగ్ చేయాలి. అద్భుతమైన సహాయం పెడతాయి. నైనా ఎక్కడ నష్టపోకుండా మీ కృపను అనుగ్రహించండి. కట్టుపల్లి యోహానంకులు రాజాబాయి ఆంటీని మీరు దీవించే వారు మీ వద్దకు చేర్చబడ్డారు. వారి యొక్క కుమారులు, వారి భార్యలు, వారి సంతానం, వారి కుమార్తెలు, వారి భర్తలు, వారి సంతానం దీవించండి. కట్టుపల్లి జాన్ నెల్సన్ గారు ఆయన భార్య పిల్లలు దీవించండి. ఆయన ఉద్యోగ అన్వేషణలో ఉన్నాడు. అద్భుతమైన సహాయం పెడతారు. అలాగే యోహానంకులు రాజాబాయి ఆంటీని బట్టి మీకు స్తోత్రం. వారి యొక్క కుమార్తెలు, వారి భర్తలు, వారి సంతానం దీవించండి. పాల్ గారు ఆయన భార్య పిల్లలను దీవించండి. గుంటూరు, కర్నూలు, యేసు ప్రభువా యాడికి, అలాగే పెసరవాయి, నైనా చాపరాళ్ళ, అలాగే కొండూరు సంఘాలను కూడా మీరు బలపరచండి. అయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. మీ కృపను దయచేయి. ప్రతి కుటుంబంలో ప్రతి విధమైన అవసరాలు తీర్చి మా యాడికి మండలం, మా తాడిపత్రి నియోజకవర్గం, మా అనంతపురం జిల్లా, మా తెలుగు రాష్ట్రాలు, దేశాన్ని, ప్రపంచాన్ని దీవించండి.
నైనా ఉద్యోగ పరీక్షల కొరకు బిడ్డలు సిద్ధపడుతూ ఉన్నారు. నైనా మీ కృపను దయచేయండి, అద్భుతమైన సహాయం మీరు యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి వారిని దీవించండి. పుట్లూరు శాంతమ్మ గారికి ఉంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచారు. వారు అరటి పళ్ళు తెచ్చారు, అందును బట్టి మీకు స్తోత్రం. దీవించండి. వారి కుటుంబంలోని ప్రతి విధమైన అవసరాలు తీర్చండి. ఇలాగ అన్ని విషయాలలో మీరు మహిమ పొందమని ఆశీర్వదించి హస్తాలకు అప్పచెప్పుకుంటూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కూర్చోండి, అందరూ కూర్చోండి.